Welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అయితే ఈరోజు నేనైతే మా ఊర్లో శనివారం, ఈరోజు శనివారం మా ఊరు సంత అయితే చూపిస్తాను. అండ్ నేనైతే ఇప్పుడు ఇంజక్షన్కి వెళ్తున్నాను అన్నమాట. నాకు అసలు బాగాలేదండి, హెడ్ పెయిన్, వాంతులు, జ్వరం, జలుబు, దగ్గు మొత్తం ఉన్నాయి అన్నమాట. మొత్తం నాకే వచ్చినాయి. ఎందుకు వాంతులే వాంతులే, ఇంకోటి ఏం లేదులే. వాంతులు నీరసం అయితే ఏంటో డౌట్గా ఉందన్నమాట. సరే చెక్ చేయించుకుంటేనే మంచిది కదా అని చెప్పేసి, అయినా ఛాన్స్ ఉండదు, మేబీ చేయించుకోవచ్చు కదా అని చెప్పేసి రెండు కవర్ చేసేయచ్చులే. నేను ఎప్పుడు సంతకెళ్ళి వీడియో తీయలేదు కదా, మా ఊరు సంత కూడా చూపించినట్టుండిద్దిలే అని చెప్పేసి వీడియో తీస్తాను, తీసి చూపిస్తాను. మ్యాక్సిమం మొత్తం తీయడానికి ట్రై చేస్తా, లేదంటే అంటే అందరూ వీడియోలో పడటానికి ఇష్టపడరు కదండి, అందుకని చెప్పేసి తీస్తాను. ఇంకా పెద్ద పాప అయితే రానని అంటుంది, ఇంజక్షన్ ఎక్కడ చేస్తారో దానికని చెప్పేసి. అయినా దానికి అంత ఎక్కువగా లేదు కదా, అందుకని చెప్పేసి దానికైతే ట్యాబ్లెట్ల వరకు వేసేసి పక్కన అక్క దగ్గర అయితే వదిలేసి వెళ్తాను. అయితే మీకు వీడియో తీసి చూపిస్తాను, వాచ్. మేమైతే సంతకి వెళ్తున్నాము, మా ఊరు సంత చూపిస్తాం రండి. నేనైతే ఇంజక్షన్ కూడా చేయించుకోవాలి. అదిగోండి, అదే మెడికల్ షాప్లో చేయించుకుంటాను నేనైతే. అక్కడ మెడికల్ షాప్ ఉంది కదా. ఇప్పుడైతే సంతకెళ్ళి వచ్చేసి కూరగాయలు తీసుకున్నాను. మా ఊరు సంత మీకు ఎలా ఉంటుందో చూపిస్తారండి. ఇదిగోండి సంతలో ఎంటర్ అయ్యాము. ఇది ఒక రూట్ అనమాట, అటు కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మా వారు తయారు చేసిన స్వీట్స్ అండి. అవైతే నేను తీసుకుంటున్నాను పిల్లలకి. తీసుకున్న తర్వాత ఇక్కడైతే మీకు మా వారు కూరగాయలన్నీ తీసేసుకుంటున్నారండి. మా ఊర్లో అయితే 1 వీక్ ఒకసారి సంత జరిగిద్ది అనమాట. అది కూడా శనివారం అయితే సంత జరుగుతుంది. ఇంకా పక్క ఊర్లో అయితే గురువారం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టున్నాను. కూరగాయలు అయితే నేను తీసుకోనండి, ఆయనే బేరాలు అడిగి ఆయనే తీసుకుంటాడు. నేనైతే ఎప్పుడో ఒకసారి వెళ్ళాలనిపిస్తే వెళ్తానమాట. అన్నీ ఆయనకి తెలుసు, బేరాలు అడగడం తెలుసు, ఏ మంచి ఏ చెడ్డ మొత్తం తెలుసు అన్నమాట. పెళ్ళి కాక ముందు కూడా మా అత్తగారికి అలానే తీసుకొచ్చేవారు. ఇకైతే నేను వీడియో తీసుకోవడానికి ఉపయోగపడుద్ది కదా, అందుకని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇక ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారనమాట. శనివారం సంత అయితే ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి వస్తాయి సంతలో తీసుకుంటే. విడిగా అయితే ఇంకాస్త ఎక్కువ రేట్లు. అది కూడా ఇప్పుడైతే రేట్లు మరీ ఎక్కువగా ఉన్నాయి కదా, విడిగా అసలు కొనుక్కోలేమన్నమాట, ఒకేసారి తెచ్చేసుకోవడం. ఇక్కడ ఆకుకూరలు కూడా తీసేసుకున్నారు మా వారైతే. ఫ్రూట్స్ తీసుకున్నారు కానీ నేను అక్కడైతే వీడియో తీయడం కుదరలేదనమాట, జనం బాగుండారు అందుకని చెప్పేసి వీడియో తీయలా. కదండి మా ఊరి సంత అయితే అదన్నమాట. కొన్ని కొన్ని చోట్ల వీడియోలు తీయలేదులే, కొన్ని కొన్ని చోట్ల అయితే నా చేతిలో బరువుగా ఉంది. ఇంటికైతే వెళ్తున్నాము ఇప్పుడు. ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా ఊరు ఇలా ఉంటుంది. మొన్న ఇటు వచ్చి నేను వీడియో కూడా తీశాను. ఇది వచ్చేసి వైష్ణవి గ్రాండ్ బజార్, మా ఊర్లో ఉన్న పెద్ద షాపింగ్ మాల్ ఇదే అన్నమాట. ఆషాఢం బంపర్ ఆఫర్ అండి.
ఓకేనండి, నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చేసాను అనమాట. నేను చిన్న పాప ఇంజక్షన్ చేయించుకున్నా, కానీ అక్కడ వీడియో తీయడం అయితే బాగోదు కదా, అందరు చూస్తారు. పెద్దదాన్ని అయితే ఇంటికాడే వదిలేసి వెళ్ళాను, అంత ఏం లేదుగా, పెద్దదానికి తగ్గిపోయింది. నాకు చిన్న పాపకి అయితే ఇంజక్షన్ చేయించుకున్నాము. అవి కూడా యూట్యూబ్లో పెడితే బాగోదులే అని అక్కడ ఒక పర్సన్ చెప్పారనమాట, అందుకని చెప్పేసి ఆగిపోయాం వీడియో తీయడం. తీసేవాళ్ళు కూడా లేరులే, మా వారు నన్ను పిల్లల్ని పట్టుకోవడమే సరిపోయింది, అందుకని చెప్పి. నేనైతే ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చానో మొత్తం వీడియో తీసి చూపిస్తాను మీకు. నేనైతే సంతలో ఏమేమి తీసుకొచ్చుకున్నానో చూపిస్తాను అన్నాను కదండి మీకైతే. ఏంటి ఇన్నైనా తెచ్చుకుంది అన్న భావన రావచ్చు, ఏంటి ఇన్ని తెచ్చుకున్నారన్న భావన రావచ్చు. నేనైతే అన్నీ నేను తెచ్చుకోలేదు, బ్యాడ్ కామెంట్ అయితే పెట్టమాకండి. అయితే నేను తెచ్చుకున్నవి కొన్నే, మాకైతే అవి వారం మొత్తం సరిపోతాయి అన్నమాట. మధ్యలో ఇంకేమైనా తగ్గితే నేను పప్పు కానీ చారు కానీ పెట్టేస్తాను కదా. ఒక వారం లేక తినాలనిపిస్తే పిల్లలు అడిగితే చికెన్ కూడా తెప్పించుకుంటాను. ఆ చికెన్ కూడా 100 రూపాయలదని మీకు ఇంతకు ముందే చెప్పాను కదండి, ఎక్కువ కూడా తినాం మేము, నాన్ వెజ్ తక్కువ అన్నమాట. ఇప్పుడైతే నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇవైతే మా వారు చేసిన స్వీట్ అన్నమాట. బండి అక్కడికి వచ్చేసేసింది, బండి అక్కడికి తీసుకొచ్చేసారు, సంతలోకి తీసుకొస్తారు కదా. ఇవైతే జున్ను, ఇవైతే చక్రాలు, ఇవైతే చకోడీలు అనమాట. ఈ మూడైతే పిల్లలు తింటారని చెప్పి తీసుకొచ్చాను. ఎప్పుడో ఒకసారి తింటారండి, రోజు కూడా తినరు, వాళ్ళకే ఇదే అనమాట. ఇదైతే బొప్పాకాయ, బొప్పాకాయను ఈ దానిమ్మకాయలు వచ్చేసి మా వారు బ్లడ్ పట్టిద్ది తీసుకో, అసలు బ్రెడ్ లేక కదా ఇద్దరికి అలా అయిపోయింది పిల్లలకి నీకు అని చెప్పేసి అన్నారు. ఈ కొత్తిమీర ఏమో నాకు కర్రీలోకి కావాలని చెప్పాను కదండి, ఎక్కువ ఎక్కువ వేసుకుంటాను కర్రీలో, ప్రతి కర్రీలోకి వేసుకుంటాను నేను, అందుకని చెప్పేసి ఇది తెచ్చుకున్నాను. మధ్యలో ఇంకా అయిపోతే తెప్పించుకుంటా, బయట దొరుకుతాయిగా విడిగా కూడా. సంతలో అంటే కాస్త తక్కువ రేట్లో వస్తాయి అనమాట. ఇదిగోండి కూరగాయలు, బెండకాయలు ఇవి కేజీనా, కేజీ అనుకుంటా. అవి వచ్చేసి గోంగూర కట్టలు, అవి వచ్చేసి కూరగాయలు అనమాట. నేను కూరగాయలు ఇన్నే ఎందుకు తెచ్చుకున్నానంటే అండి, కూరగాయలు బాగా విపరీతంగా రేటు ఉన్నాయి. అర కేజీ వచ్చేసి 50, 60, 70 చెప్తున్నారన్నమాట ఒక్కొక్క ఐటము. నేను దోసకాయ, టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి తెచ్చుకున్నాను. గోంగూర 10 కట్, రెండు 10 కట్టలు అన్నమాట. ఇక ఇవైతే నేను తెచ్చుకున్నాను. నేనైతే ఇవే తెచ్చుకుంది. మధ్యలో చారు ఒకటి పెడతాను, చికెన్ తీసుకుంటాను, మధ్యలో రొయ్యలాంటివి ఒకటి వస్తుంది కదా, ఆంటీ వచ్చిన తర్వాత రొయ్యలు తీసుకుంటాను. ఇక నాకైతే ఈ వారానికి సరిపోతాయి. మరి ఆడవాళ్ళు పొదుపు చేయకపోతే ఎలాగ చెప్పండి, అందుకని చెప్పేసి నేనైతే ఇన్నే తీసుకుంటాను. ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తిని తినక, పిల్లలేమో వెజిటేరియన్ ఏమో పెద్దమ్మాయి, చిన్నమ్మాయి నాన్ వెజ్ ఉంటేనే, మేమేమో ఏదైనా తినేస్తాం అన్నమాట. పిల్లల కోసం తప్పదు కదా, ఇక అందుకని చెప్పేసి ఇన్ని తీసుకున్నాను నేను. మధ్యలో ఈ పప్పుచారులు చారులు సరిపోతాయి అన్నమాట. ఇదండి మా ఊరు సంత అయితే.
అయితే నేను కూడా ఇప్పుడు డాక్టర్ అన్నారు అన్నం తినదు, ఇడ్లీ కానీ ఇంకేమైనా తినమన్నారు, ఉప్మా కానీ. నేనైతే ఇడ్లీయే తింటాను. ఉప్మా తినే కంటే 2 ఇడ్లీ తిని నీళ్ళు తాగి పడుకోవడం రైట్ అన్నమాట. ఇడ్లీ తినేసి పాలు తాగేసి పడుకోవాలి. ఇంజక్షన్ అయితే బాగా నొప్పిగా ఉంది నాకైతే, అసలు
అమ్మా నువ్వు వస్తుందమ్మా.
మామూలుగా నొప్పి కాలేదు. 2 చేస్తారనమాట, ఒకటేమో యాంటీబయాటిక్, ఒకటేమో మందులు అనుకుంటా.
నాకు పోయిట్లే.
యాంటీబయాటిక్ అయితే తెలుసు నాకు, ఆ రెండు చేస్తేనే తగ్గిద్ది. రెండోసారి చేసింది బాగా నొప్పి పుట్టిద్ది అనమాట. పాప పాప ఓర్చుకుంది, పెద్దదేమో ట్యాబ్లెట్లు వేసుకుంటాను నేను రానుంది కదా, ఇక వదిలేసి వెళ్ళిపోయాము. అంతగా లేదులే తనకైనా, ట్యాబ్లెట్లు వేసి అది అసలు తట్టుకోలేదన్నమాట. అయితే ఇక నేను తినేసేస్తాను, వీడియో కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, నేనైతే ఇడ్లీ తినేసాను, ట్యాబ్లెట్లు అయితే వేసేసుకున్నాను. నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బయట అయితే చాలా బాటలు ఉన్నాయి అనమాట, అవన్నీ తీసేసుకోవాలి. ఇక వాన పడుతుందేమో అనుకుంటా. మేము సంతకి వెళ్ళినప్పుడే వాన అయితే మొదలైపోయింది. వాన అయితే పడుతుంది, తుప్పర పడుతుంది. రేత్రి వాకిలు కూడా చిమ్మి ముగ్గేసుకోలేను. పొద్దున్నే సండే ఏ టైంకి లెగుస్తానేమో తెలియదు. అయితే నేను వీడియో ఎడిటింగ్లు అవన్నీ చేసుకోవాలి. అసలు 2 డేస్ నుంచి ఏం లేదు కదా, అన్నీ చేసుకోవాలి. కనీసం వీడియోలు పెట్టకపోతే ఎవరు మిస్ అవుతున్నారని కూడా అనుకోలేదండి అసలు. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఏం చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, subscribe అయితే చేసేసుకోండి.
లైక్ చేయండి. Bye bye.
bye.